పోలవరాన్ని పూర్తి చేయడమే లక్ష్యం: మంత్రి నిమ్మల రామానాయుడు. Polavaram ఏపీకి వరమని, రాష్ట్రాన్ని కరువు రహితంగా మార్చే project అని పేర్కొన్నారు. Polavaram రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు TDP అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం పూర్తయిందన్నారు. ఐదేళ్ల Jagan పాలనలో Polavaram project వెనక్కి నెట్టబడిందని పేర్కొన్నారు. Jagan పాలనలో Polavaram విధ్వంసమైందన్నారు మంత్రి నిమ్మల. diaphragm వాల్ ధ్వంసమైందన్నారు. గత పాలనలో Polavaram ప్రశ్నార్థకమైందన్నారు. Polavaram project పూర్తి చేయడం సాధ్యం కాదు అనే విధంగా Jagan వ్యవహరించారని మంత్రి నిమ్మల దుయ్యబట్టారు. సాక్షాత్ Jagan assembly లో Polavaram గురించి చేసిన వ్యాఖ్యలు చూశామన్నారు. రెండు వేల ఇరవై మూడులో ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన కూటమి ప్రభుత్వం Chandrababu Naidu సారథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ సహకారంతో Polavaram ప్రాజెక్టుని పట్టాలెక్కించి ఒక టార్గెట్ పెట్టుకుని పనిచేస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. Polavaram ప్రాజెక్టును ఫిజికల్గా మూడుసార్లు సీఎం Chandrababu Naidu పరిశీలించారని పేర్కొన్నారు. Polavaram నిరాశ్రితులకు గతంలో ఎనిమిది వందల యాభై కోట్లు ఇచ్చామని మంత్రి వివరించారు. మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తొమ్మిది వందల కోట్లు ఇచ్చామని తెలిపారు.